అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరందరూ చాలా బాగుంటారని కోరుకుంటున్నా. లైవ్ చేయలేదు ఇన్ని రోజులు అయితే, దగ్గర దగ్గరగా 2 వీక్స్ 3 వీక్స్ అయిపోతుంది. టైం లేదనమాట లైవ్ చేయడానికైతే. ఇల్లు అయితే కొత్తగా కడుతున్నాము, అందుకే లైవ్ చేయడానికైతే కుదరడం లేదు. అయితే ఇప్పుడు కొంచెం అయితే టైం దొరికిందనమాట, అందుకే లైవ్ చేస్తున్నాను. మన ఫ్రెండ్స్ అందరినీ మాట్లాడిచ్చేద్దామని చెప్పేసి లైవ్ చేస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. కొత్తగా మనం లైవ్లోకి జాయిన్ అయిన వాళ్ళైతే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అయితే వెరైటీ వెరైటీ వీడియోస్ అయితే పెట్టడం అయితే జరిగింది, చూడండి. చాలా వెరైటీ వీడియోస్ అయితే పెట్టేశాను, చాలా రకాల వీడియోలు అయితే పెట్టానండి. మా మామ పోతలేస్వామి పూజారి కదా, బోర్ పాయింట్లు పెడతాడనమాట మా మామ, తోటలో కానీ చేనులో కానీ. ఆ వీడియోలు కూడా పెట్టానన్నమాట, ఒకసారి చూడండి. ఎవరికైనా అవసరమైన వాళ్ళు ఉంటే బోర్ పాయింట్లు మన ఆంధ్రాలో ఎక్కడికైనా రావడం జరుగుతుంది. ఖచ్చితంగా నీళ్ళు అయితే పడతాయి, ఇందులో అభ్యంతరం అయితే లేదు. వాటర్ అయితే ఇప్పటివరకు వేసిన వాళ్ళందరికీ అయితే బాగా పడ్డాయి అన్నమాట. అందరూ హ్యాపీగా ఉన్నారు. రైతుకి నీళ్లు పడితే ఇంతకన్నా మంచి సంతోషం అనేది ఉండదన్నమాట. బోర్ పాయింట్లు చాలామంది వేస్తుంటారు, కొంతమంది పడతాయి, కొంతమంది పడకపోవచ్చు. కానీ మా మామ వేసిన దాంట్లో అయితే చాలామంది చాలా వరకు అయితే పడ్డాయి, పడని అంటూ అయితే ఏవి లేవు. చాలా వరకు అయితే బోర్ పాయింట్లు నీళ్ళు అయితే పడ్డాయి అన్నమాట. దగ్గర దగ్గర 2.5 ఇంచు పైనే పడ్డాయి, కొంతమందికి 3 ఇంచులు, 3 ఇంచుల పైన కూడా పడ్డాయి. ఎవరికైనా కావాలి అంటే మన ఛానల్లోకి వెళ్ళేసి ఒక 3-4 వీడియోస్ అయితే షార్ట్ వీడియోస్ పెట్టాను, వీలైతే చూడండి. అందులో ఫోన్ నెంబర్ అయితే యాడ్ చేశాను, స్క్రీన్ పైన నెంబర్స్ ఉంటాయి, కాల్ చేసి మాట్లాడండి. అలాగే మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు రైతులు ఉంటారు కదా, వాళ్ళకి ఎవరన్నా ఇబ్బంది పడుతున్నట్లయితే బోర్లో నీళ్ళు పడక వాళ్ళకు కూడా షేర్ చేయండి మన వీడియోస్ని. షేర్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఉపయోగపడుతుంది మన వీడియోని. స్వామిని ధర్మవరం అండి, ధర్మవరం నుంచి అయితే రావడం జరుగుతుంది. మన ఆంధ్రాలో ఎక్కడికైనా రావడం జరుగుతుంది. అదేవిధంగా మన ఛానల్లో వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్ వీడియోలు అయితే చాలానే పెట్టేశాము.
చాలా వరకు అయితే మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. Thank you అండి, thank you so much. మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you. మన లైవ్ డైలీ చూస్తున్న వాళ్ళు ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అందరికీ. అందరూ ఈరోజైతే జనవరి 26 రిపబ్లిక్ డే కదా. మా పాప స్కూల్లో అయితే ఫంక్షన్ అయితే జరిగింది. మార్నింగ్ అయితే మేము వెళ్ళాము. ఆఫ్టర్నూన్ వరకు అయితే కల్చరల్ యాక్టివిటీస్, అలాగే 10th క్లాస్లో అయితే ఏబీ మార్కులు వచ్చిన వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వడం, అలాగే 5000 అమౌంట్ ఇవ్వడం అయితే జరిగింది. లైవ్లో ఉన్న వాళ్ళకి హాయ్ అండి. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మన లైవ్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. హైడ్లో మాత్రం ఉండకండి. యశోద స్కూల్లో అయితే ఫంక్షన్ అయితే బాగా అయితే జరిగింది. ఇప్పుడు కూడా జరుగుతూనే ఉంది. మా ఇంటికి దగ్గరలోనే స్కూల్ ఉండేదన్నమాట. స్కూల్లో అయితే ఫంక్షన్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. మా పాప వచ్చేసి ఎల్కేజీ చదువుతుంది. ఎల్కేజీ రోజ్ అనమాట. స్కూల్లో అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అలాగే కల్చరల్ యాక్టివిటీస్ అయితే బాగా జరిగాయి. ఇప్పుడు కూడా జరుగుతూనే ఉన్నాయి. రిపబ్లిక్ డే సందర్భంగా సెలబ్రేషన్స్ అయితే బాగా జరిగాయి అన్నమాట. చాలామంది వరకు అయితే పేరెంట్స్ కూడా వచ్చారు. భోజనాలు కూడా అక్కడే ఏర్పాటు చేశారనమాట. అందరూ అయితే భోజనాలు చేసేసారు. కొంతమంది డ్యాన్సులు అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు, కొంతమంది చూస్తున్నారు. చాలా వరకు అయితే జనాలు అయితే వచ్చేసారు. ధర్మవరం యశోద స్కూల్లో ఎర్రగుంటలో ఉందన్నమాట. అదేవిధంగా ధర్మవరంలోని బస్ స్టాండ్ దగ్గర ఇంకో చిన్న యశోద స్కూల్ కూడా ఉంది. ఎల్కేజీ టు 5th class వరకు కల్చరల్ యాక్టివిటీస్ అయితే రిపబ్లిక్ డే సందర్భంగా అయితే బాగా జరిగాయి. హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్. ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం మన లైవ్ చూస్తున్నట్లయితే వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే. నా పేరైతే రాజేశ్వరి అండి. లైవ్లో ఉన్న వాళ్ళు మీ పేరు చెప్పి పరిచయం చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. ఫస్ట్ టైం మన లైవ్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ సపోర్ట్ చేయడం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది. హైడ్లో మాత్రం ఉండకండి ప్లీజ్. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. హైడ్లో మాత్రం ఉండకండి. 5 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు. హాయ్ అండి, హాయ్ ఎవ్రీవన్, అందరికీ గుడ్ ఈవినింగ్. కాఫీ తాగారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన లైవ్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. నేనైతే ధర్మవరం నుంచి అయితే లైవ్ చేస్తున్నానండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. హైడ్లో మాత్రం ఉండకండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి.
ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి ప్లీజ్. హైడ్లో మాత్రం ఉండకండి, మీకు తెలిసిన వాళ్ళు ఉంటే. లైవ్లో ఎవరు ఉన్నారనేది ఎలా తెలుస్తుంది? మీరు ఇచ్చే కామెంట్లు లైక్ల వల్ల లైవ్లో ఎవరు ఉన్నారనేది తెలుస్తుందండి. ప్లీజ్ కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు. హైడ్లో ఉండి అలాగే చూడడం వల్ల ఏమి ఉపయోగం? ఒక లైక్ ఇచ్చి, కొత్త వాళ్ళైతే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసేయండి. పరిచయం అయితే చేసేసుకుందాం. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. హైడ్లో ఉన్నారు, చూస్తున్న వాళ్ళంతా హైడ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. లైవ్లో అయితే మాట్లాడండి, చాటింగ్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ఒక చిన్న లైక్ ఇవ్వండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. నేను ధర్మవరం నుంచి అయితే లైవ్ చేస్తున్నానండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో ఉన్న వాళ్ళంతా హైడ్లో ఉన్నారు, 7 మెంబర్స్ చూస్తున్నారు. ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదా. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చి లైక్ నెంబర్ అయితే కామెంట్ చేయండి. మీరు ఎన్నో లైక్ ఇచ్చారో కామెంట్ చేయండి. ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి మన ఛానల్ని. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన లైవ్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. లైవ్లో ఉండి ప్రయోజనం లేదండి. ప్లీజ్ కామెంట్ చేయండి, వీలైతే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. హైడ్లో మాత్రం ఉండకండి. పరిచయాలు అయితే చేసేసుకుందాం. కొత్త వాళ్ళు అయితే ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారు అందరూ? జై హింద్ అని కామెంట్ చేయండి. మన భారతదేశంలో ఉన్న వాళ్ళైతే జై హింద్ అని కామెంట్ చేయండి. మన భారతదేశం నుంచి లైవ్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. భారతదేశం నుంచి కాకుండా ఎక్కడ వేరే దేశాల నుంచి చూస్తున్నారా? స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. హైడ్లో మాత్రం ఉండకండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. హాయ్ అండి, హాయ్. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. హైడ్లో మాత్రం ఉండకండి ప్లీజ్. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. 7 మెంబర్స్ చూస్తున్నారు లైవ్ అయితే. లైక్ ఇవ్వడానికి మాత్రం చేయి రావడం లేదు ఎవరికి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్. ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చి లైక్ నెంబర్ అయితే కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల మన వీడియో అనేది, మన లైవ్ అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది. చూస్తున్న వాళ్ళందరికీ happy Republic Day, 77 Republic Day.
అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే అండి. స్కూల్లో అయితే ఫంక్షన్స్ అయితే ధర్మవరంలో అయితే చాలా అంటే చాలా భారీగా జరుగుతున్నాయి. ప్రైవేట్ స్కూల్లో కానీ గవర్నమెంట్ స్కూల్లో కానీ సెలబ్రేషన్స్ అయితే బాగా చేస్తున్నారు. దగ్గర దగ్గర 77 ఇయర్స్ అయిపోతుంది మనకు స్వాతంత్రం వచ్చేసి. హాయ్ అండి, welcome to my live. కొత్తగా చూస్తున్న వాళ్ళు స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి. హైడ్లో మాత్రం ఉండకండి ప్లీజ్, చిన్న లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్షిప్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఫ్రెండ్షిప్ చేసుకోండి, హైడ్లో మాత్రం ఉండకండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల మన లైవ్ అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ప్లీజ్ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. చూస్తున్న వాళ్ళందరికీ happy Republic Day, 77 happy Republic Day అండి అందరికీ. ఒక్కరు కూడా రెస్పాన్స్ అవ్వడం లేదు, చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు. హ్యాపీ రిపబ్లిక్ డే అని చెప్తున్నాను. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసేసి ఒక చిన్న కామెంట్ చేయండి, జై హింద్ అని. జై హింద్ అని కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. కామెంట్ చేయండి జై హింద్ అని. లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నారో ఎలా తెలుస్తుంది? ఒక చిన్న లైక్ ఇచ్చి జై హింద్ అని కామెంట్ చేయండి. మన భారతదేశంలో ఉన్న వాళ్ళైతే, లైవ్లో ఉన్న వాళ్ళు, వేరే దేశంలో ఉన్న వాళ్ళకైతే మనమైతే చెప్పలేము, మన దేశంలో ఉన్న వాళ్ళకైతే చెప్తాము. హైడ్లో మాత్రం ఉండకండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి, జై హింద్ అని కామెంట్ చేయండి. హైడ్లో మాత్రం ఉండకండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి, మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీలైతే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. జాబులు చేసే వాళ్ళందరికీ ఈరోజు హాలిడే అని ఏమి ఉండదు. జాబ్ చేసే వాళ్ళకు కూడా ఈరోజు ఫుల్ డే వర్క్ ఉంటుందన్నమాట. ఎందుకంటే స్కూల్స్లో అయితే ఫంక్షన్స్ చాలా భారీగా అంటే భారీగా చేస్తున్నారు రిపబ్లిక్ డే సందర్భంగా. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల మన లైవ్ అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. హైడ్లో మాత్రం ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో.
ఇంతవరకు మన లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ thank you అండి, thank you so much. కొంచెం ఖాళీ దొరకడం వల్ల లైవ్ అయితే ఒక 12-13 మినిట్స్ అయితే ఇలా చేయగలిగాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. 1 గ్రామ్ గోల్డ్ వీడియోస్, అలాగే ఆంధ్ర స్టైల్లో వంటకాలు చాలా రకాలైతే ఉన్నాయి. అలాగే పంచలోహాలు తయారు చేసిన తాళీ చైన్స్, అలాగే రింగ్స్, చాలా చాలా వెరైటీ డిజైన్స్, అలాగే నెక్ సెట్స్ గురించి అయితే వీడియోస్ అయితే చాలా వరకు అయితే మన ఛానల్లో అయితే ఉన్నాయి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి సపోర్ట్ చేయండి. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తే మీ సపోర్టింగ్ని నేను ఒక బాండ్గా తీసుకొని మన ఛానల్ ఇంకొంత ముందుకు వెళ్ళేలాగా చేసుకుంటానండి. Thank you for watching అండి. మన లైవ్ చూసి లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you అండి. ఇలాగే మీ సపోర్టింగ్ వల్ల మన ఛానల్ అనేది ఇంకొంచెం ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మీ బ్లెస్సింగ్స్ కూడా కావాలి మన ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్ళాలంటే. మన ఛానల్లో ఉన్న వీడియోస్ అయితే చాలా వరకు ఫ్యామిలీ వీడియోస్ ఉంటాయి, అలాగే మా చిల్డ్రన్స్ వీడియోస్ ఉంటాయి. అలాగే మా మామ బోర్ పాయింట్లు వేసి పెడతాడనమాట. బోర్ పాయింట్లు వీడియోలు, వాటర్ పడిన వీడియోలు అన్నీ ఉన్నాయన్నమాట. అలాగే మాకు పోతలయ్య స్వామి గుడి, మారేమ్మ స్వామి గుడి అయితే ఉంది. అక్కడ అప్పుడప్పుడు పూజలు అయితే జరుగుతుంటాయి. దగ్గర దగ్గర 1 వీక్ బ్యాక్ అయితే మారెమ్మ స్వామికి అయితే జ్యోతుల బాణాలు జరిగాయి కొడవన్లపల్లిలో. కొడవన్లపల్లి అంటే ముదుగుబ్బ మండలానికి సంబంధించిన కొడవన్లపల్లిలో మారెమ్మకైతే జ్యోతుల బాణాలు అయితే పట్టారనమాట. చాలా అంటే చాలా గ్రాండ్గా అయితే జరిగాయండి. ఫస్ట్ టైం అయితే మేము చూసాము. పల్లెటూరులో ఈ విధంగా జ్యోతుల బాణాలు చేయడం అయితే ఫస్ట్ టైం అయితే చూసాము. చాలామందికి తెలియదు అనమాట జ్యోతుల బాణాలు ఎలా చేస్తారు. పల్లెటూరులో అయితే చాలా వెరైటీగా అయితే చేస్తారనమాట. Thank you అండి, thank you for like. Like ఇచ్చిన వాళ్ళకి thank you. జ్యోతుల బాణాల గురించి చాలా వరకు అయితే చాలామందికి అయితే తెలియదు. తెలియని వాళ్ళైతే మన ఛానల్లోకి వెళ్ళేసి మారెమ్మ స్వామి జ్యోతుల బాణాలు అయితే 1 వీక్ బ్యాక్ అయితే కొడవన్లపల్లిలో, ముదుగుబ్బ మండలమైన కొడవన్లపల్లిలో అయితే జరిగాయి. వీలైతే మన ఛానల్లో వెళ్ళి చూసేయండి. జ్యోతుల బాణాలు చాలా వరకు అయితే చాలామంది భారీ జనం వచ్చేసి చేశారన్నమాట. అమ్మవారు అయితే చాలా మహిమ గలదనమాట. కొడవళ్ళపల్లిలో మారమ్మ అంటే చాలా ఫేమస్. అక్కడ ఉన్న పల్లెటూరులో ఉన్న వాళ్ళందరూ వచ్చేసి జ్యోతుల బాణాలు అయితే చాలా బాగా చేసుకున్నారు. మేము కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. జ్యోతుల బాణాలు చేయడం అంటే చాలా కష్టమేను. అది ఊరందరూ మాట్లాడుకొని జ్యోతుల బాణాలు అలాగే యాట్లు కొట్టారు, అలాగే కోళ్ళు కోసుకున్నారు. చాలా అయితే యాట్లు కోసుకున్నారు అమ్మవారికి అయితే. చాలామంది అక్కడే వండుకొని తిన్నారు. చాలా ఒక ప్రశాంతమైన వాతావరణంలో అయితే జ్యోతుల బాణాలు అయితే జరగడం అయితే జరిగింది. ఊరు ఊరంతా గ్రామం అంతా వచ్చేసి జ్యోతుల బాణాలు అయితే మారమ్మకైతే చేశారన్నమాట. చాలామంది జనం అయితే కూడా వచ్చేసారు. వీలైతే మన ఛానల్లోకి వెళ్ళేసి మారమ్మ జ్యోతుల బాణాల వీడియో అయితే అప్లోడ్ చేశానండి 1 వీక్ బ్యాక్ అయితేను. పోతలయ్య స్వామి, మారమ్మ స్వామి, అమ్మవారి జ్యోతుల బాణాలు అయితే వీడియోలు అయితే అప్లోడ్ చేశాను. పల్లెటూరులో జ్యోతుల బాణాలు ఏ విధంగా జరిగాయి అనేవి మీరు చూడాలనుకుంటే, తెలియని వాళ్ళు ఉంటే మన ఛానల్ని ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లోకి వెళ్ళేసి వీడియోని అయితే చూసేయండి. మీకు జ్యోతుల బాణాలు ఎలా చేయాలో తెలుస్తుంది. Thank you for watching అండి. ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మీ సపోర్టింగ్ అనేది మనకు వస్తుంది. ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. హైడ్లో మాత్రం ఉండకండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. వన్ లైవ్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంతవరకు అయితే మారమ్మ బోనాల గురించి అయితే చెప్పాను కదా. బోనాల గురించి మీరు తెలియని వాళ్ళు ఉంటే మన ఛానల్లోకి వెళ్ళేసి చూసేయండి. Thank you for watching అండి. ఇంతవరకు మన లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. లైవ్లో ఉన్న వాళ్ళంతా హైడ్లో ఉండకండి. ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. వీలైతే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. హైడ్లో మాత్రం ఉండకండి. ఆదివారం ఆదివారం అయితే ధర్మవరంలో ఉన్న ఎర్రగుంట హమాలి కాలనీలో అయితే పోతలయ్య స్వామి గుడి అయితే ఉంది. అక్కడ ఆదివారం ఆదివారము పోతలయ్య స్వామికి అయితే పూజ చేయడం అయితే జరుగుతుంది. అలాగే 7 మంది అక్కమ్మ గారు అయితే ఉన్నారు. అక్కమ్మ గారికి కూడా పూజ చేయడం జరుగుతుంది. ఆదివారం ఆదివారము పూజ పెట్టడం జరుగుతుంది. తెలిసిన వాళ్ళు, మన చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఉంటే, ఏవైనా సమస్యలు ఉంటే స్వామివారు అయితే చెప్పడం జరుగుతుంది. ఏవైనా ఇబ్బందులు ఉన్నా, ఎవరైనా తప్పిపోయినా, ఏవైనా సమస్యలు ఉన్నా పరిష్కారం అయితే చేయడం జరుగుతుంది. స్వామిని అయితే కలవండి. వీలైతే దగ్గరలో ధర్మవరంకి దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఏమైనా సమస్యలు ఉన్నా, ఏదైనా గోల్డ్ పోయినా, మనుషులు ఎక్కడైనా తప్పిపోయినా, గోల్డ్ ఏమైనా పోయినా, అట్లా ఏవైనా సమస్యలు ఉన్నా, ఇంటికి సంబంధించిన ఏవైనా సమస్యలు ఉన్నా స్వామివారు అయితే దారి చూపించడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా అయితే కలవండి, స్వామిని దర్శించుకోండి. పోతలయ్య స్వామి ధర్మవరం ఎర్రగుంట హమాలి కాలనీలో అయితే ఉందన్నమాట.
తెలియని వాళ్ళైతే మన ఛానల్లోకి వెళ్ళేసి చూడండి. స్వామివారి నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. వీలైతే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, ప్లీజ్ ఒక కామెంట్ చేయండి. వీలైతే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి మన ఛానల్ని. పోతలయ్య స్వామి అక్కమ్మగారుల పూజ అయితే ఆదివారం ఆదివారం అయితే ధర్మవరంలో ఉన్న ఎర్రగుంట హమాలి క్వార్టర్స్లో అయితే పోతలయ్య స్వామి గుడి అయితే ఉంది. చాలామంది భక్తులు అయితే ఎక్కడెక్కడి నుంచో వస్తారు. కర్నూలు, చిత్తూరు, ఇక్కడ పెనుగొండ సైడ్ ఉన్న వాళ్ళు చాలా వరకు అయితే వస్తారు. కొంతమంది తెలియని వాళ్ళకైతే వీడియోలు అయితే చెప్తున్నాను అనమాట. తెలియని వాళ్ళు ఉంటే మన లైవ్ని అయితే షేర్ చేసేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. ఫస్ట్ టైం మన లైవ్ చూస్తున్న వాళ్ళు వీలైతే ఒక చిన్న లైక్ ఇవ్వండి, హైడ్లో మాత్రం ఉండకండి. లైవ్లో ఎవరు ఉన్నారనేది మనకి ఎలా తెలుస్తుంది? ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. ఇంతవరకు మన లైవ్ చూసి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. వీలైతే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఏమైనా సమస్యలు ఉంటే స్వామివారిని అయితే దర్శించుకొని మీ సమస్యలు అయితే తీర్చుకోండి. ఖచ్చితంగా అయితే పరిష్కారం చేయడం అయితే జరుగుతుంది. Thank you for watching అండి. ఇంతవరకు లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ thank you so much, thank you so much, thank you అండి. బాయ్. మళ్ళీ ఇంకొక మంచి లైవ్తో అయితే మాట్లాడేసుకుందాం. Thank you for watching. Thank you అందరికీ. బాయ్.